సోషల్ మీడియాలో yuzvendra chahal చాలా యాక్టివ్గా ఉంటాడు. తనకు సంబంధించిన విషయాలను ఎప్పటికప్పుడు అభిమానులతో పంచుకుంటాడు. అయితే సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే చాహల్ తన ఇన్స్టా ఖాతాలో ఒక కథనాన్ని షేర్ చేశాడు. పృథ్వీ షాకు స్టార్ ఓపెనర్గా పేరుంది. అయితే అతడు 2021 జూలై నుంచి టీమిండియాకు దూరంగా ఉన్నాడు. ప్రస్తుతం పృథ్వీ, యజ్వేంద్ర ఇంగ్లాండ్ దేశంలో కౌంటీ క్రికెట్ ఆడుతున్నారు. ఈ క్రమంలో యజ్వేంద్ర తన ఇన్స్టాలో ఒక స్టోరీని ప్రత్యేకమైన ఫోటోలతో షేర్ చేశాడు. ఇందులో పృథ్వీ ఒక పెట్రోల్ బంకులో కనిపించాడు. అయితే అతడు కారు యజమానిగా కాకుండా కారులో ఇంధనం నింపుతున్న వ్యక్తిగా కనిపించాడు. దీంతో ఆ కథనాన్ని చూసిన వారంతా ఒక్కసారిగా ఆశ్చర్యపోయారు. టీమిండియాకు 3 సంవత్సరాల నుంచి దూరమయ్యాడు. ఇప్పుడు పెట్రోల్ బంకులో పనిచేస్తున్నాడు. ఇంతకు మించిన దారుణం ఇంకేముంటుందని వ్యాఖ్యానిస్తున్నారు. పృథ్వీ ప్రస్తుత కౌంటీ క్రికెట్లో అద్భుతమైన ఆట తీరు ప్రదర్శిస్తున్నాడు. టీమిండియాలో పునరాగమనం చేసేందుకు తాపత్రయపడుతున్నాడు. టీమిండియాలోకి ఎంట్రీ ఇచ్చిన తొలి రోజుల్లో పృథ్వీ అద్భుతంగా ఆడాడు. దీంతో అతడిని దిగ్గజ ఆటగాళ్లతో అందరూ పోల్చారు. ఆ తర్వాత తన ఫామ్ కోల్పోయాడు. ఫలితంగా జట్టుకు దూరమయ్యాడు. ఇక పృథ్వీ 2013లో ముంబై జట్టుతో జరిగిన ఒక క్లబ్ మ్యాచ్లో 500కు పైగా స్కోర్ చేసి ఒక్కసారిగా వెలుగులోకి వచ్చాడు. నాయకత్వంలో టీమిండియా అండర్-19 ప్రపంచ కప్ సాధించింది. ఆ తర్వాత అతడికి టీమిండియాలో స్థానం లభించింది. అయితే అతడు ఆ స్థానాన్ని సుస్థిరం చేసుకోవడంలో విఫలమయ్యాడు.